డాక్స్ చల్లగా ఉన్నాయి, సముద్రపు ఉప్పు, ఇనుప వాసన గాలిలో తేలుతుంది. అతను నా పక్కనే ఉన్నాడు, నా బెస్ట్ ఫ్రెండ్, నేను నమ్మిన చివరి మనిషి. క్లూ మమ్మల్ని ఒక ప్రత్యేక గోదాంలోకి తీసుకెళ్ళింది. మేము ఆఫీస్లో వెతుకుతుంటే పైనుంచి చైన్లు గగ్గురుమన్నాయి. అతను లుకౌట్ అని కేకేశాడు. అప్పుడు నన్ను తోసేశాడు. కాని సేఫ్గా కాదు, నేరుగా పడిపోతున్న కార్గో నెట్ దారిలోకి. నేను నేలపై పడిపోయా, భారమైన తాళ కింద చిక్కుకుని. తలెత్తి చూశా. అతను అచ్చం నిలబడి ఉన్నాడు. కదలేదు. అతని ముఖంలో భయం లేదు, ఎమోషన్ లేదు, కేవలం చల్లని నిశ్శబ్దం. ఎందుకు అని నేనడిగా. అతను మెల్లగా మోకాళ్ల మీద కూర్చొని అన్నాడు, వాళ్ళు నా ఫ్యామిలీ డెప్ట్ని పట్టుకున్నారు. నాకు ఎలాంటి ఆప్షన్ లేదు. మొదటి రోజు నుంచే నేను వాళ్లతోనే ఉన్నాను. ఆ క్షణంలోనే అంతా పగిలిపోయింది. మన స్నేహం, మన నవ్వులు, మన రాత్రి చర్చలు అంతా అబద్ధం. అతనే లీక్. చిమెరాస్ ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉన్న కారణం అతనే. అతను చివరగా అన్నాడు, నువ్వు ఇంకా బ్రతికే ఉన్న కారణం, నీ తాత నోట్లు అర్థం చేసుకోగలిగేది నువ్వే అని చెప్పి వెనక్కి తిరిగి నడిచిపోయాడు. నేను నేలపై చిక్కుకపోయా. ఇక నేనేమీ పార్ట్నర్ కాదు. నేను ఖైదీ. నా జైలర్, నేను నమ్మిన మనిషి.